ఆరో బడ్జెట్ సమావేశాల అధ్యక్ష ఈ సమావేశంలో మనం ప్రవేశపెట్టేది కేవలం ఓటర్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెడతా ఉన్నాం సాంప్రదాయాలకు గౌరవం ఇస్తూ తాత్కాలికంగా మరో మూడు నెలల పాటు అంటే ఏప్రిల్ మే జూన్ మాసాలకు సంబంధించిన బడ్జెట్కు ఆమోదం తెలిపే విధంగా అడుగులు ముందుకు వేస్తా ఉన్నాం అధ్యక్ష ఇక ఇదే బడ్జెట్కు మరింత మెరుగులు దిద్ది మళ్ళీ కొలువు మన మనందరి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఇదే సభలో అధ్యక్ష పూర్తిస్థాయి బడ్జెట్ను సమర్పిస్తుంది అని కూడా చెబుతూ గవర్నర్ ప్రసంగా ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం మీద ఇక్కడ ఆ చర్చలోకి వెళ్తా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష ఈ చర్చలో అధ్యక్ష ఐదు ప్రజా బడ్జెట్లు ప్రవేశపెట్టిన ప్రభుత్వం మీద అధ్యక్ష ప్రతిపక్షం వేస్తా ఉన్న నిందలు ఆ నిందలకు సంబంధించి వాస్తవాలు ఏమిటి అన్నది ఆ ఆ నిందలకు జవాబు చెబుతూ వాటికి సంబంధించిన నిందలవి ఏ రకంగా నిందలు అని చెప్పి తెలియజెప్పే కార్యక్రమంలో భాగంగా ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా కొన్ని కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం అధ్యక్ష అధ్యక్ష ముందుగా అధ్యక్ష రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఐదు సంవత్సరాలలో ఈ ఐదు సంవత్సరాలలో అధ్యక్ష మనం ఎదుర్కొన్న సవాళ్ళను ఒకసారి గమనిస్తే అధ్యక్ష ఎందుకనంటే అధ్యక్ష మనం అధికారం లేకొచ్చే టయానికల్లా ఒక జటిలమైన పరిస్థితుల మధ్య అధికారం లేకొచ్చిన అధికారం లేకొచ్చిన తర్వాత అధ్యక్ష మనం ఎదుర్కొన్న సవాళ్ళ అధ్యక్ష బహుశా ఇప్పుడు కూడా ఊహించని విధంగా జరిగే రాష్ట్ర ఆదాయాలు తగ్గడం అనుకోకుండా ఖర్చులు పెరగడం కోవిడ్ మహమ్మారి అనేది ఎప్పుడూ కూడా దేశంలో కూడా ఎప్పుడు కూడా నాకు తెలిసినంత వరకు నాకు ఊహున్నంత ఊహ ఊహ తెలిసినంత వరకు ఇటువంటి పరిస్థితులు ఏదైనా ఉంటాయన్నది కూడా ఊహించలేదు మామూలుగా రాష్ట్ర ఆదాయాలు ఎప్పుడూ కూడా ఈ సంవత్సరం రాష్ట్ర ఆదాయం ఎంత ఉంటే మరుసటి సంవత్సరం వచ్చేసరికి ఆ రాష్ట్ర ఆదాయం పది పర్సెంటో పదైదు పర్సెంటో పెరిగే పరిస్థితులే ఉంటాయి తప్ప ఎప్పుడూ కూడా రాష్ట్ర ఆదాయం ఇట్లా ఇంతుంటే నెక్స్ట్ సంవత్సరంకి వచ్చేసరికి రివర్స్